నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో కేసీఆర్ ఓటమి పాలు చెందిన తర్వాత ప్రధానంగా ఇవాళ కేసీఆర్ మరొకసారి పార్లమెంట్ ఎన్నికల్లో కానీ లేకుంటే పార్టీ ఉనికిని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే అనేక నియోజకవర్గాల వారికి కూడా కొంత సమీక్షలు చేస్తున్నటువంటి కేసీఆర్ కొంత ఆ ఓట్ బ్యాంక్, ఆ సామాజిక వర్గ ఓట్ బ్యాంక్ పైనే కొంత కేసీఆర్ టార్గెట్ చేసినట్టు తెలుస్తుంది. అది కొంత పార్లమెంట్లో ఎన్నికల్లోనైనా కలిసి వస్తుందేమోనని ఒక భావన, ఒక అంచనా ప్రస్తుతం కేసీఆర్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే తాజాగా జరుగుతున్నటువంటి అన్ని పరిణామాలు చూస్తుంటే ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీలో అభ్యర్థుల కరువు ఉండటం, మరోవైపు పెద్ద ఎత్తున పోటీకి కూడా అందరూ నిరాకరిస్తుండడం, మరోవైపు ఇప్పటికే సిట్టింగ్ ఎంపీలు కూడా కొంత పార్టీలు మారుతుండడం, మరోవైపు కొంత ఇప్పటికి కూడా ఇంకా క్యాండిడేట్లు ఇప్పుడు మల్కాజ్గిరి అయినా లేదంటే చేవెళ్ళ చేవెళ్ళ రంజిత్ రెడ్డి ఉన్నాడు ఫర్ ఎగ్జాంపుల్, ఆయన అసలు నేను పోటీ చేయనని చెప్తున్నాడు, ఆయన కూడా కొంత కాంగ్రెస్లో వైపు చూస్తున్నట్టు చర్చ జరుగుతుంది. మరోవైపు మల్కాజ్గిరి విషయం తీసుకుంటే తాజాగా ఏదైతే మల్లారెడ్డి ఉన్న మాజీ మంత్రి, ఆయన కేసీఆర్తో భేటీ సందర్భంగా ఆయన కూడా స్పష్టంగా మల్కాజ్గిరి బరిలో తమ కుటుంబం ఉండదు, భద్రారెడ్డి పోటీ చేయడం చెప్పినటువంటి నేపథ్యం. ఇట్లాంటి సందర్భాల్లో కొంత కేసీఆర్ ఏమో ఓ వైపు కొంత ఓట్ బ్యాంకును కాపాడుకునే ప్రయత్నం, మరోవైపు ప్రజల్లోకి వెళ్ళే ప్రయత్నం చేస్తుంటే నేతలు మాత్రం కొంత ఒక రకంగా చెప్పాలంటే జంకుతున్నారు ఇవాళ ఎన్నికల్లో పోటీ చేయడానికి. మరోవైపు ఖర్చంతా తమదే అని కూడా కేసీఆర్ హామీ ఇస్తున్నప్పటికి కూడా కొంత నేతలు అయితే కొంత వెనుకడుగు వేస్తున్నట్టుగానే చెప్పుకోవాలి. ఇట్లాంటి సందర్భాల్లో కేసీఆర్ సహజంగానే ఒక సామాజిక వర్గ ఓట్ బ్యాంకునే ప్రధానంగా నమ్ముకున్నాడు. ఆయన గతంలో అధికారంలో ఉన్నప్పటి నుంచి కూడా ఇప్పుడు ప్రతి ప్రతిపక్షంలో ఉన్నటువంటి వరకు తీసుకుంటే ఆయన ఆ ఓట్ బ్యాంక్ మీద ప్రధానంగా రాజకీయంగా తెలంగాణలో కొంత పావులు కదుపుతున్నటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా ఏదైతే పేదలు, గిరిజనులు, మరోవైపు దళితులు, ప్రధానంగా దళితుల ఓట్ బ్యాంక్ మీదే ఇవాళ కేసీఆర్ టార్గెట్ చేసినట్టు తెలుస్తుంది. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు దళిత బంధు తీసుకొచ్చింది మొట్టమొదటి ఆ సామాజిక వర్గం కోసమే. దేశంలో ఎక్కడా లేనటువంటి పథకం కింద పెద్ద ఎత్తున ప్రొజెక్ట్ చేశారు. ఒక కుటుంబానికి పది లక్షల మేర దళిత బంధు ఇచ్చారు. అదే దళిత బంధు ద్వారా కేసీఆర్కి బుమరాంగ్ అయినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే వంద కాలనీలు, వంద ఇల్లులు ఉన్నటువంటి కాలనీలో కేవలం పది మందికి మాత్రమే దళిత బంధు ఇస్తే మిగతా తొంభై మంది కూడా ఇవాళ కేసీఆర్కి వ్యతిరేకమైనటువంటి నేపథ్యం. సో అక్కడ కేసీఆర్ కొంత స్ట్రాటజీ బిల్డప్లో, ఎగ్జిక్యూషన్లో ఫెయిల్యూర్ కనిపించింది, అది బూమరాంగ్ అయింది. మరో అంటే ఆయన ఉద్దేశం అయితే మాత్రం ఖచ్చితంగా దళితుల అప్లిఫ్ట్మెంట్ అని చెప్పినప్పుడు కూడా దళితుల ఓట్ బ్యాంక్ కోసమే ఇవాళ అప్పట్లో కేసీఆర్ పావులు కదిపడని చెప్పాలి. మరొకసారి చూసుకుంటే అంబేద్కర్ స్టాచ్యూ, అతిపెద్ద అంబేద్కర్ విగ్రహం హైదరాబాద్ నడిబొడ్డున ఈయన కట్టిన తర్వాతనే వైఎస్ జగన్ కూడా ఈయనను కాపీ కొట్టి ఆయన కూడా సేమ్ ఆ ఓట్ బ్యాంక్ కోసం ఆంధ్రప్రదేశ్ విజయవాడలో నడిబొడ్డున అంబేద్కర్ విగ్రహం పెద్ద ఎత్తున లాంచ్ చేసినటువంటి పరిస్థితి. కానీ అధికారంలో ఉన్నప్పుడు ఆ రెండు సందర్భాలు చూసుకుంటే ఖచ్చితంగా దళితుల ఓట్ బ్యాంక్ కోసమే కేసీఆర్ ఆ రోజు ఆ విధంగా చేశాడు అని ఖచ్చితంగా చెప్పాలి. దాని మీద కొంత వ్యతిరేకత కూడా వచ్చింది. మరోవైపు ఆయన ఆ విగ్రహ ఆవిష్కరణకు అంబేద్కర్ మనవణ్ణి కూడా కొంత తీసుకొచ్చి పెద్ద ఎత్తున ఒక ఈవెంట్ చేసినటువంటి పరిస్థితి. ఇదంతా అయిపోయిన తర్వాత తాజాగా తీసుకుంటే పొత్తు, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ దేశంలోనే మొత్తం క్రియాశీలకంగా ఉండి మోడీని ఢీకొట్టేంత ఒక ధీటుగా కదిలినటువంటి సందర్భంగా ఇవాళ ఒక్కసారిగా బీఆర్ఎస్ కుదేలైపోయింది. ఆఖరకు బీఎస్పీ బహుజనవాదం, బీఎస్పీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్తో పొత్తు పెట్టుకునేంత స్థితికి ఇవాళ దిగజారిపోయింది కేసీఆర్ పార్టీ. సో ఇప్పుడు మరొకసారి పొత్తు ఎందుకు వెళ్ వెళ్ళాల్సి వస్తుంది, ఏంటి అవసరం పొత్తు ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి? అసలు అభ్యర్థులు లేనప్పుడు ఓట్లు పొత్తు మీద కాన్సన్ట్రేట్ చేసినటువంటి అవసరం ఏముంది కేసీఆర్ అనే చర్చ ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో ఆయన మరొకసారి ఆ సామాజిక వర్గ ఓట్ బ్యాంక్ మీదే కొంత ఫోకస్ చేస్తున్నాడు కేసీఆర్. కొంత వ్యూహాత్మకంగా పొత్తును తెర మీద తీసుకొచ్చారు. బీఎస్పీ అధినేతగా ఉన్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్తో కేసీఆర్ పొత్తుకు అండర్స్టాండింగ్ కుదిరింది. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఎప్పుడైతే బహుజనవాదం ఇవంతా ఉందో కాబట్టి ఖచ్చితంగా ఆయన కలిసి వస్తే బహుజన ఓట్లు ఎక్కడైతే పొత్తులో భాగంగా ఖచ్చితంగా బీఆర్ఎస్కే పడతాయి. అంటే గతంలో తిట్టుకున్నవి అన్ని గాలికి వదిలేసి కేవలం ఓట్లు వేసుకునే వరకల్లా బహుజన ఓట్లు ఇవాళ కేసీఆర్ కావాల్సి వచ్చింది. ఇప్పుడు ఆ బహుజన ఓట్లనే కొంత టార్గెట్ చేసుకుని వెళ్తున్నారు. అయినప్పటికీ కూడా కొంత ప్రధానంగా కేసీఆర్ అయితే మాత్రం ఆ సామాజిక వర్గ ఓట్ బ్యాంక్ పైనే కొంత ఫోకస్ చేస్తున్నాడు. ఆ అధికారంలో ఉన్నప్పుడు ఆ కులానికి చేసింది ఏం చేశాడో ఏంటనేది కూడా ప్రజలకు తెలుసు. కానీ ఇప్పుడు ఆ ఓట్ బ్యాంక్ పైనే కొంత గతంలో ఎట్లయితే నమ్మాడో అదే ఓట్ బ్యాంక్ ఇవాళ పార్లమెంట్లో కూడా కొంత లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ అభ్యర్థులను మాత్రం కాపాడుకోలేకపోతున్నాడు తన సొంత పార్టీలో కేసీఆర్ అని చెప్పాలి. For more videos please watch hashtag.